Hello yes, welcome back to our channel. Nikhil అయితే ఒక షోలో అయితే పార్టిసిపేట్ చేయబోతున్నాడండి గౌతమ్తో కలిసి. అదేంటో తెలుసుకోవాలంటే ముందైతే మన ఛానల్ని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. మరి Nikhil గౌతమ్ కలిసి పార్టిసిపేట్ చేసే షో ఏంటనుకుంటున్నారు? వాళ్ళిద్దరే కాదండి, బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో కంటెస్టెంట్స్ కూడా కొంతమంది అయితే రాబోతున్నారు ఆ షోకి. అదేనండి, ప్రతి ఆదివారం వస్తుంది కదా స్టార్ మా పరివారం, ఆ షోలో అయితే పార్టిసిపేట్ చేయబోతున్నారండి. సమ్మర్ స్పెషల్గా రాబోతుందండి ఆ షో. ఇందులో Nikhil, గౌతమ్, ప్రేరణ, టేస్టీ తేజ, అవినాష్ అయితే ఆల్రెడీ ఉంటాడు, కానీ Bigg Boss season eight contestant కాబట్టి అతను కూడా, ఇంకా విష్ణుప్రియ కూడా రాబోతున్నారు. అలాగే Yashmi కూడా రాబోతుందని అంటున్నారు, కానీ అప్డేట్ అయితే ఎక్కడా లేదండి Yashmi వస్తున్నట్లు. Nikhil, గౌతమ్ ఇలా ఒకే షోలో పార్టిసిపేట్ చేయడం అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో అయితే వాళ్ళిద్దరి మధ్య చాలా అంటే చాలా పెద్ద గొడవలు జరిగాయి. తర్వాత ఉత్సవం జరిగింది, బీబీ ఉత్సవం. తర్వాత మళ్ళీ ఇప్పుడు చేయటం ఇలా అయితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మరి అయితే ఈ షో అయితే మే ఇరవైన అయితే రాబోతుందండి. బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో కంటెస్టెంట్స్ చాలామంది అయితే రాలేరు కదండి షోకి, కొంతమంది అయితేనే వచ్చారు. మరి మీరైతే ఎవరైతే మిస్ అవుతున్నారో ఈ షోలో, ఈ మీకు ఎవరైతే రావాలనుకుంటున్నారో ఏ కంటెస్టెంట్ అయితే కింద అయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి. అలాగే మన వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. అలా లైక్ చేస్తేనే కదా ఏమైనా అప్డేట్స్ ఉంటే చెప్పగలను. Thank you.